మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
మిల్కీ బ్యూటీ తమన్నాపై సీనియర్ నటుడు Annu Kapoor చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు సినీ వర్గాల్లో కలకలం రేపాయి. తమన్నా 'పాలరంగు శరీరం' గురించి ఆయన చేసిన అసభ్యకర కామెంట్స్పై నెటిజన్లు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ఈ వ్యవహారం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. మిల్కీ బ్యూటీ తమన్నాపై vulgar comments చేశాడు సీనియర్ నటుడు Annu Kapoor. ఓ YouTube ఇంటర్వ్యూలో ఇలాంటి నీచమైన మాటలు మాట్లాడటం తగదంటూ నెటిజన్లతో తిట్లు తిట్టించుకుంటున్నాడు. స్త్రీ రెండు మూవీలో ఆక్కీ రాత్ పాట గురించి గత ఇంటర్వ్యూలో తన పాట పెడితే చిన్నపిల్లలు అన్నం తింటారని, నిద్రపోతారని చెప్పింది తమన్నా. ఈ కామెంట్స్ను ఇక్కడ ప్రస్తావించి మరీ నీచంగా మాట్లాడాడు. ఓ my God, ఎంత అద్భుతమైన పాలరంగు శరీరం అంటూ సెటైర్స్ వేసుకుంటూ వచ్చాడు. ఏ వయసు పిల్లలకు నిద్రపుచ్చుతావు నీ పాటతో? డెబ్బై ఏళ్ల ముసలోళ్లు కూడా పిల్లలే కదా, నేను ఉంటే అడిగేవాడని అంటూ సర్కాస్టిక్గా చెప్పాడు. అలాగే కంటిన్యూ చేస్తూ, సోదరి, నీ పాటతో, నీ శరీరంతో, నీ మెరిసే పాలరంగు ముఖంతో మా పిల్లలు నిద్రపోతున్నారు. మా పిల్లలు మంచి, ఆరోగ్యకరమైన నిద్ర పొందితే గొప్ప దీవెనే. మరిన్ని కోరికలు ఉంటే భగవంతుడు ఆ సామర్థ్యం ఇవ్వాలి అంటూ కామెంట్స్ చేశాడు. దీంతో నెటిజన్లు తిట్టిపోస్తున్నారు. అరవై తొమ్మిది ఏళ్ల వయసులో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని అభిప్రాయపడుతున్నారు. కాగా ఇంతకు ముందు కూడా Annu Kapoor గాంధీజీపై అసభ్యకర వ్యాఖ్యలతో పాటు పలు వివాదాల్లో తలదూర్చాడు. Annu Kapoor తన వయసుకు తగని వ్యాఖ్యలతో మరోసారి వివాదాల్లో చిక్కుకున్నారు. ఈ సంఘటన సినీ పరిశ్రమలో ప్రముఖుల ప్రవర్తన, వారి బాధ్యతలపై చర్చకు దారితీస్తోంది. తమన్నా అభిమానులు ఆయన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నారు.